నమస్తే, welcome to Y news.
మతోన్మాద శక్తులు హిందూ సమాజంపై ఉగ్రవాదులను ఉసిగొల్పి నరమేధం సృష్టించడంపై ప్రజా సంఘాలు ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రమూకల దాష్టికానికి జాతి యావత్తు ముక్త కంఠంతో ఖండించింది. ఉగ్రదాడిలో అసువులు బాసిన పర్యాటకుల ఆత్మకు శాంతి చేకూరాలని ఆశిస్తూ తుని పట్టణంలో సిటీ వాకర్స్ క్లబ్, అయోధ్య వాకర్స్ క్లబ్లు సంయుక్తంగా శాంతి ర్యాలీ నిర్వహించాయి. స్థానిక గణపతి నగర్ నుంచి ప్రారంభమైన క్యాండిల్ ర్యాలీలో city cable M D Chodisetti Trimurthy, M Siva Someswararao, M Vasudevarao, Prince Satyababu, M Nageswararao పాల్గొన్నారు.
ఉగ్రదాడి నశించాలి, ఉగ్రదాడి నశించాలి, ఉగ్రదాడి నశించాలి, ఉగ్రదాడి నశించాలి, ఉగ్రదాడి నశించాలి, ఉగ్రదాడి నశించాలి, ఉగ్రదాడి నశించాలి. భారత్ మాతాకి.
చాలా దారుణమైన హేయమైన స్థితిలో పర్యాటకుల మీద దుశ్చర్యకు పాల్పడ్డారు. ఇటువంటి చర్యలు జరగకుండా ఉండాలని మనం గట్టిగా ప్రయత్నం చేయాలి. మన సైనికులు మనోధైర్యం ఇచ్చి మనం ఏంటో, మన సత్తా ఏంటో, మన భారతదేశం యొక్క సత్తా ఏంటో చూపించాలి, చూపించవలసిన సమయం వచ్చిందని ఈ యొక్క వాకర్స్ యూనియన్ తరఫున మేము అభ్యర్థిస్తున్నాము, కోరుకుంటున్నాము. ఆ భగవంతుడు ఎల్లవేళలా మన ఆంజనేయ స్వామి మోడీ గారిలో ఉండి దేశాన్ని నడిపించే సత్తా గల ఏకైక నాయకుడు మోడీ గారి సమక్షంలో మన సైనికులు సత్తా ఏంటో చూపించవలసిన సమయం వచ్చి ఆసన్నమైందని ఈ యొక్క ఈ రోజు ఈ యొక్క సభాముఖంగా మేము కోరుకుంటున్నాము. మన సైనికులు ధైర్యం ఇవ్వాలి. మన భారతీయులందరూ ఒకే త్రాటిపై నిలబడి అన్య పార్టీలకు అతీతంగా ఏకపక్షమై మన సైనికులు మనోధైర్యాన్ని ఇచ్చి ఇక్కడ మన సత్తా ఏంటో చూపించి ఈ యొక్క పార్టీ.
చాలా దిగ్భ్రాంతికి లోను చేసింది. ఈనాడు ప్రపంచంలో మనం చూస్తున్న సంఘటనలు చూస్తే అన్ని మతాలకి కూడా హిందూ మతమే మరి ఏంటో కారణం తెలియదు, కానీ మన మంచితనమో మన యొక్క ఒక ఉదార స్వభావమో తెలియదు, అది లోకుగా తీసుకుని ఈనాడు మిగతా మతస్థులు చాలా దారుణంగా మరి ఆ చేస్తున్నటువంటి సందర్భం మనం చూస్తున్నాం. ఇది ప్రపంచం అంతా కూడా ఖండించారు. కానీ మన హిందూ మతంలో హిందువుల్లో మాత్రం తగిన అనుకున్నంత చైతన్యం ఇంకా రాలేదని చెప్పాలి. మరి కారణం తెలియదు. మరి హిందువుల్లో ఇంకా దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమాలు ఇంకా జరగాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇటువంటి ఎవరైతే ఈ యొక్క దుర్మార్గులు ఉన్నారో ఇటువంటి వారిని స్పాట్ లో పట్టుకున్న వెంటనే ఉరి తీయాలని చెప్పేసి ఇలా దేశ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఆ దిశగా యాక్షన్ లేనట్లయితే ఇలాంటి దారుణాలు ఇంకా ఎన్నో జరుగుతాయి. ఒక హిందువు ఏ మతస్థుల్ని కూడా అంతవరకు ఎప్పుడు కూడా చంపిన దాఖలాలు ప్రపంచంలో లేవు. కానీ అది మన సిద్ధాంతం కాదు. అది ఆసరాగా తీసుకుని ఈనాడు ప్రతి అల్లరి మూకలకి, ప్రతి చా మత శాంతవాదులకి కూడా హిందువులంటే చాలా లోకుగా తయారవుతున్న పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మన హిందువులందరూ కూడా ఏకమై ఈ యొక్క దేశ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా చైతన్యులు అవ్వాలని చెప్పేసి కోరుకుంటూ మిగతా మతస్థులకి ఒక హడల కింద ఉండే విధంగా మన ప్రవర్తన కూడా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, మరి ఎవరైతే ఆ కాశ్మీరులో మరణకాండలో చనిపోయిన కుటుంబాలకి అందరికీ కూడా మా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తుంటూ వారి ఆత్మకి శాంతి చేకూరాలని, ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక ఆ భగవంతుడు ఒక మనోధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి గణపతి నగర్లో ఉన్నటువంటి మరి ఆ city walkers club, Ayodhya walkers club సభ్యులందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైన కృతజ్ఞతలు వారికి తెలియజేసుకుంటూ.